చిన్న బతుకమ్మ, ఇవాళ పెద్ద బతుకమ్మ పండుగ ఆడుకునేటువంటి మా ఆడబిడ్డలందరికీ శుభాకాంక్షలు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా, దేశంలో ఎక్కడ కూడా 101 పూలను కలెక్ట్ చేసుకొని ఆడబిడ్డలంతా కూడా సమానంగా గౌరమ్మకు మొక్కులు చెల్లించుకొని మనం ఇవాళ ఆటలు ఆడుకొని చివరిగా బతుకమ్మని ఇవాళ నిమజ్జనం చేయబోతా ఉన్నాం. ఇప్పటికే మన సరస్వతి మాత రూపంలో అమ్మవారి ఆలయాల్లో కూడా మనం పూజలు నిర్వహిస్తా ఉన్నాం. ఈసారి 9-10 రోజులు అమ్మవారికి పూజ నిర్వహించి నిష్ఠతో అందరూ చల్లగా బతకాలని చెప్పి మీ పాటలు, మీ ఆటలు, మీ కోలాటపు నృత్యాలతో ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు.